Presenting budget range డోలా సిల్క్ సారీస్. And ఈ శారీస్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి. అండ్ ఈ శారీలో ఎస్పెషల్గా మనం ఏం చెప్పుకోవాల్సింది ఏంటంటే డిజైన్ అండి. డిజైన్ వచ్చేసరికి మనకి ఇలా బ్లాక్స్లో డివైడ్ చేశారండి. ఈచ్ బ్లాక్స్లో కూడా మనకు ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఒక బాక్స్లో ముత్యాల ముగ్గు, ఒక బాక్స్లో బాపు బొమ్మ, ఇంకొక బాక్స్లో రథం, ఆ ముగ్గులో డిఫరెంట్ రంగోలీ డిజైన్స్ అండ్ బాపు బొమ్మతో చాలా unique design and budget collection అని చెప్పచ్చండి. ఇది వచ్చి మనకి double contrast Kanchi border, black and white theme in red colour కాంబినేషన్లో చాలా అంటే చాలా యూనిక్గా ఉందండి శారీ మాత్రం. అండ్ ఈ శారీస్కి పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా డిజైన్ చేశారు. పళ్ళు కూడా మనకి చూడండి, బ్యూటిఫుల్ కలంకారీ ఫిగర్స్ ఇన్ పళ్ళు. Coming to blouse, contrast plain blouse with border. And sari all over కూడా మనకి చాలా బడ్జెట్లోనే సచ్ యూనిక్ ప్యాటర్న్ అండి. ఇవి వచ్చి బడ్జెట్ కలెక్షన్. అండ్ మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి, పార్టీస్కి, జర్నీస్కి కట్టుకొని వెళ్ళొచ్చండి.